హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నేనైతే స్పైసీ Mulakkada Chicken Curry చేసి చూపించబోతున్నానండి.
ములక్కాడలు,
చికెన్లో వేసి కర్రీ చేసుకుంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు మీకు కంప్లీట్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా.
ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ వేసుకున్నాను.
టేస్ట్కి సరిపడా సాల్ట్, తినగలిగినంత కారం, కొంచెం మసాలా, పసుపు వేసుకున్నాను. దీని అంతటిని కూడా బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టానండి వన్ అవర్. తర్వాత అయితే ఇక్కడ తాలింపు చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత ములక్కడ ముక్కల్ని ఆయిల్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందామండి.
ఇలా కలపడం వలన
వలన ములక్కాయ ముక్కలు అనేది పచ్చివాసన రాకుండా ఉంటుంది. దీనిపైన ఒక అర స్పూన్ వరకు సాల్ట్ చల్లుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము.
ఇలా ఫ్రై చేసుకున్న
తర్వాత మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. చికెన్ మ్యారినేట్ చేసి మనం ఎంతసేపు పక్కన పెట్టుకుంటామో అంత సాఫ్ట్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ ఇందులోకి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు, ములక్కాడ ముక్కలు బాగా మిక్స్ చేసుకోవాలండి. ములక్కాడ ముక్కలు విరిగిపోకుండా చాలా జాగ్రత్తగా కలుపుకుంటే సరిపోతుంది.
ఇలా
మొత్తం అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాము. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటేనే పర్ఫెక్ట్గా సాఫ్ట్గా ఉడుకుతాయండి ముక్కలు. మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి అడుగున మాడిపోతుంది, చేదొస్తుంది కూర, టేస్ట్ ఉండదండి. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించాను. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది చూడండి. దీని అంతటిని కూడా మరొకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకున్నానండి.
ములక్కాడ
ముక్కలు పర్ఫెక్ట్గా ఉడకాలి అంటే కొంచెం వాటర్ పోసుకుంటేనే బాగుంటుంది, మనకు గ్రేవీ కూడా వస్తుంది కదా. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు లేదా నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చూడండి, మనకి ఇలా ఆయిల్ పైన తేలుతుంది కదా, కర్రీ అయితే అయిపోయిందని అర్థమవుతుంది. దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాము.
ఫైనల్గా ఒకసారి.
ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. Mulakkada Chicken Curry అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినాలి అనిపిస్తుంది అనమాట. ఒకసారి టేస్ట్ చూస్తే చాలా చాలా బాగుంటుంది. Okay friends, bye, thank you, thank for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.